ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకు అక్కడికొచ్చే ముచ్చటని మాట్లాడుకుందాం. ఇక దిశ దిశలో అన్నదాతల ఖాతాల్లోకి రైతు భరోసా, ఎకరం వరకు భూమి ఉన్న రైతులకు జమ, పదిహేడు పాయింట్ సున్నా మూడు లక్షల మందికి లబ్ధి, వ్యవసాయ శాఖ మంత్రి Thummala Nageswara Rao అంటూ ఈ Thummala Nageswara Rao బయటకు వచ్చిండు. బయటకు వచ్చి ఏం చెప్పిండు, మేము ఓ పదిహేడు లక్షల మంది రైతులకి ఒక ఎకరం ఉన్న రైతులందరికీ కూడా రైతు భరోసా నిధులు జమ చేసినామని చెప్పిండు. ఇట్లా గనక బీఆర్ఎస్ పరిపాలనలో ఆ రెండు వేల పద్దెనిమిదిలో మొదలుపెట్టి ఇరవై మూడు దాకా వేసినటువంటి రైతు భరోసాల గురించి వాళ్ళు చెప్పుకోవాలంటే ఒక్కొక్క ఎకరంకి వేసుకుంటా చెప్పుకుంటే వంద సార్లు చెప్పుకునేటోళ్ళు వాళ్ళు బీఆర్ఎస్లో. అసలు ఇట్లా ఒక్క ఎకరం ముచ్చట అనేది ఉండకపోతుండే, అసలు వినను కూడా వినకపోతుంటే. ఒక్క ఎకరంలో ఎప్పుడో పడుతుండే, యాభై ఎకరాలకు కూడా ఎప్పుడో పడుతుండే, అసలు ఏర్పడకపోవు ఏం కాకపోవు. ఆటోమేటిక్గా దానికి అది ఇలా ఒక ఎకరం పడితే రేపు రెండు మూడు ఇట్లా కంటిన్యూగా పడతా ఉంటుండే, లేదా దినం తప్పించి దినం ఉంటుండే. దాన్ని అసలు ప్రచారం కాదు కదా, కనీసం బయటకు వచ్చి చెప్పేటోళ్ళు కూడా ఉండకపోతుండే. ఎక్కడికి వెళ్ళి జస్ట్ ఆ వ్యవసాయ శాఖ మంత్రి ఆ నిరంజన్ రెడ్డో పోచారం శ్రీనివాసరెడ్డో ఇక బయటకు వచ్చి ఆ నిరంజన్ రెడ్డి బయటకు వచ్చి ఈ రైతు బంధు నిధులు జమ చేస్తూ ఉన్నామని చెప్పేస్తుండే, పడ్డాక పడ్డాయని చెప్తుండే. దీనికి ఒక్క ఎకరంకే ఇష్టం, ఇరవై గుంటలకే ఇష్టం, రేపు పొద్దుగల ఎకరంన్నరకేస్తాం అనుకుంటా గీ లెక్కలు చెప్తుంటేనే ప్రజలు చీదరించుకుంటా ఉన్నారు. గింత అధ్వానమా, గింత గతిలేని పాటనా ఇది? అంటే మరి ఏదో అంటారు కదా, గతిలేని సంసారం అని చేయొచ్చు కానీ శృతిలేని సంసారం చేయరాదని చెప్పినట్టుగా ఇది ఇది గతి లేక కాదు, ఇది శృతి లేకనే. వీళ్ళ మధ్యలో వీళ్ళకి వెయ్యాలన్న ఆలోచన లేక ముఖ్యమంత్రి చెప్పే మాటలకి ఇట్లా మంత్రి చెప్పే మాటలకి ఎక్కడ కూడా పొంతన కలవకపోవడం, మళ్ళా రుణమాఫీకి సంబంధించి ఈయన డిసప్పాయింట్ అవ్వడము, ఆయన ఇక ముఖ్యమంత్రితో పెద్దగా టచ్లో ఉన్నట్టు కూడా కనిపిస్తలేడు, కావాలని దూరమే ఉంటున్నట్టు తెలుస్తూ ఉంది. సో ఈ ఒక్క ఎకరంకి ఇష్టమని చెప్పడానికి దీన్ని పెద్ద వార్తగా వేస్తే చూసి ఏదో అంటారు కదా, నవ్వుతున్నారు పబ్లిక్ అంతా కూడా, ఎకరం కేసేదో ముచ్చట చెప్తుర్రు వీళ్ళు అని చెప్పి. ఇగో దాన్ని ఎట్లా వార్త రాశారు చూడురా, అన్నదాతల ఖాతాల్లోకి రైతు భరోసా. ఆహ్, ఇది వింటే ఏమనుకోవాలంటే అబ్బాబ్బాబ్బా పైసలు అన్నీ వచ్చేసినాయిరా అయ్యా, ఇక పడ్డాయిరా మా అకౌంట్లల్లో, ఇక మేమంతా బతకచ్చు, ఇక మాకు పెట్టుబడి సాయంకు ఏం డోకా లేదా అనుకోవాలి. ఏందా అది, ఏమిచ్చిర్రు ఏమిచ్చిర్రు? ఎకరం వరకు భూమి ఉన్న రైతులకు, ఎకరం వరకు ఉన్న భూమి రైతులకి వేసి దీన్ని మొత్తం రైతు భరోసా ఇచ్చేసినాం, ఇక ఇక పడిపోయింది అన్నట్టుగా ఇక్కడ రాసి, ఇక రాష్ట్రంలో బుధవారం నుంచే ఒక ఎకరం వరకు భూమి సాగు చేసిన అన్నదాతలకు రైతు భరోసా నిధులు జమ చేస్తున్నట్టు వ్యవసాయ శాఖ మంత్రి Thummala Nageswara Rao ప్రకటించారు. నేను చెప్పినట్టుగా అధికారులతో మాట్లాడిన కాడికి మనకున్న ఇన్ఫర్మేషన్ కాడికి నేను చెప్పింది ఈ పదిహేను తారీఖు వరకు అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఆల్మోస్ట్ ఒక పది పన్నెండు ఎకరాల వరకన్నా పది ఎకరాల వరకన్నా పడుతుంది. ఆ పది ఎకరాల వరకన్నా రైతు బంధు నిధులు మన రైతు భరోసా నిధులు మన అకౌంట్లకు వస్తాయి. ఎందుకంటా ఉన్నా అంటే వాళ్ళకి ఎట్లయినా టార్గెట్ ఉంది కాబట్టి అతి త్వరలో వీలైనంత ఫాస్ట్గా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు చేయాలి. అయితే ఒక్క ఎకరం చేసి గింత పెద్దగా చెప్పుకుండేంది, రెండు వేల పద్దెనిమిదిలో మొదలుపెట్టిండు kcr, తొమ్మిది సార్లు వేసారు. తొమ్మిది సార్లు వేస్తే ఎకరంకి ఒక్కసారి చెప్పుకుని ఒక తొంభై సార్లు చెప్పాలి వాళ్ళైతే, ఓ వంద సార్లు చెప్పుకోవాలి. రెండు ఎకరాలకి ఇలా పడ్డది, మూడు ఎకరాలకి. ఆనాడు ఎవ్వరు కూడా ఇట్లా ఎదురు చూడకపోతుండే తెలుసా. నాకు తెలుసు గ్రామాలలో రైతులు ఎవరు కూడా ఇట్లా ఎదురు చూడకపోతుండే. ఆటోమేటిక్గా అది ఎప్పుడో స్టార్ట్ అవుతుందని చెప్పగానే ఇక ఆ అకౌంట్లల్లో పడతా ఉంటుండే, మెసేజ్లు వస్తూ ఉండే. ఈయన టకీ టకీ అన్నాడు, ఇది ఇప్పుడు టిక్ టిక్ మన ఓన్లీ ఒక ఎకరంకే పడ్డది. మరి మొత్తం మిగిలిన వాటికి ఎప్పుడు వేస్తారు, ఎట్లేస్తారు? మొన్న అనుకున్నారు అంటే మండలానికి ఒక్క గ్రామానికి మొదలు పెడితే సరిపోయినా మరి మిగిలిన వాళ్ళకి రావద్దా అని చెప్పి రైతులు అడిగితే ఇక అటో ఇటో మొదలవుతుందని నేను కొంత చెప్పినా ఇన్ఫర్మేషన్ ఉన్న కాడికి అన్నట్టుగా మొదలైంది. కానీ ఒక్క ఎకరంకి ఇప్పుడు మొదలైతే మరి ఒక పది ఎకరాలు ఉన్న రైతుకి ఎన్నడు అందిస్తారు మీరు? అసలు దీన్ని ఒక పెద్ద ప్రొసీజర్ లాగా రైతులకు ఏదో పెట్టేస్తున్నట్టుగా పబ్లిక్ అందరికీ తెలిసిపోయేటట్టుగా ఏదో అప్పుడైతే అసలు ఏమీ తెలియకుండా ఎప్పుడు వస్తుండనో ఎప్పుడు పోతుండనో ఏమవుతుండనో ఏం లేకుండా పర్ఫెక్ట్గా అకౌంట్లకు వస్తూ ఉంటుండే. ఇప్పుడు ఒక ఎకరం కూడా అయినాక రేపటి నుంచి రెండు ఎకరాలు ఇట్లా కళ్ళు కాయలు కాసేటట్టు ఎదురు చూడాలి, కళ్ళల్లా చీపురు పుల్లలు పెట్టుకొని ఎదురు చూడాలి ఇట్లా, ఇక పడతాయా ఇక పడతాయా ఎప్పుడు వస్తాయి, రెండు ఎకరాలకు ఎప్పుడు వస్తాయి, మూడు ఎకరాలకు ఎప్పుడు వస్తాయి అని. ఇది ఒక వార్త, ఇక ఇది ఒక కథ. ఇది అసలు నేను చెప్తున్నా కదా, ఆ ఐదేళ్ళల్లా రైతు బంధు గురించి నేను ఏనాడు కూడా ఇంత సబ్జెక్టు మాట్లాడలేదు, ఇన్నిసార్లు ఈ సబ్జెక్టు తీసుకోలేదు మనం. అప్పుడు ఒకటే ఒకటి ఆ టాపిక్ వచ్చినప్పుడల్లా ఇట్లా వృధా భూములకి వృధా చేస్తూ ఉన్నారు, మరి సాగుకు యోగ్యంగాని భూములకు కూడా వేస్తూ ఉన్నారు, దాని ద్వారా కొన్ని కోట్ల రూపాయలు నష్టమవుతూ ఉన్నది. సో దాన్ని కట్టడి చేయకపోతే ఎట్లా అంటే ఆనాడు కూడా నేను చెప్పింది kcr అనుకున్నది, హెగ్గాలతో నాకేం పంచాది, పెట్టేదేమన్నా నా జేబులోకి వెళ్ళి పెడుతున్నానా, నా ఇంట్లోకి వెళ్ళి పెడుతున్నానా, ప్రభుత్వం పైసలే ఇస్తున్నప్పుడు అట్లాంటప్పుడు అందరికీ ఇచ్చేస్తే ఎవంతోనే పంచాది ఉండదు, అన్నీ నా ఓట్లే కదా అనుకొని ఇచ్చేసిండు, అయిపోయింది. దాని గురించి చాలా మాట్లాడడం తప్ప ఎన్నడూ కూడా వీళ్ళకి వస్తుందట, రేపు వస్తుందట, మాపు వస్తుందట, రేపు మాపు రేపు మాపు, ఏంది అసలు ఈ రేపు మాపు? దాని మీద విరక్తి వచ్చేలాగా తయారు చేసారు. మొత్తానికి ఆ రైతు బంధు పథకం మీద విరక్తి వచ్చేలాగా అసలు వస్తుందా రాదా, వస్తే వస్తుంది, పోతే పోతుంది, ఆ పైసలు పడితే పడితే లేకపోతే లేదు, ఏమక్కరా అన్నట్టు అయిపోయారు. అసలు సగం మంది రైతులకు నేను చెప్తా ఉన్నా, పక్కాగా చెప్తున్నా, సగం మంది రైతులకి రాష్ట్రంలో నమ్మకమే లేదు. ఫస్ట్ రుణమాఫీని సగం చేసి ఎగబెట్టిరని తెలిసి రైతు బంధు మొత్తానికి అయ్యారు. ఎట్లయినా సరే దీన్ని ఆల్రెడీ ఒక రైతు ఒక జాల చెప్పిండు రైతు పండుగలు కదా, సో బోనస్ ఇస్తే సరిపోతుంది ఇక రైతు భరోసా అక్కర్లేదు అన్నట్టుగా మాట్లాడిన మాట ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి సగం మంది రైతులకు అసలు భరోసానే లేకుండే, ఈ ఈ భరోసా వచ్చేది లేదు, సచ్చేది లేదు, అది పడేది లేదు అని చెప్పి. సరే చివరికి అయితే ఒక ఎకరంకి మొదలు పెడితే గింత గొప్పగా ఒక్క ఎకరాన్నే గింత గొప్పగా మాట్లాడుకుంటే వీళ్ళు ఇక ఒక పది ఎకరాలకు ఇరవై ఎకరాలకు చేస్తే ఇక ఎన్నిసార్లు చెప్పుకుంటారు వీళ్ళు. ఈయన దాన్ని గొప్పగా ఇక నేను బయటకు వచ్చేది గొప్ప విషయంలో మరో షెడ్యూల్ ప్రకటిస్తా అని చెప్తివి కదా, ఇక పాపం రెండు లక్షల మీద ఉన్న వాళ్ళకి నీ నోటితోనే చెప్తివి కదా, అన్నం తినే నోటితోనే చెప్పినావు కదా, ఒకసారి చెప్పరు మరి దాని సంగతి ఏందో. ఎట్లాగూ రైతులకు సంబంధించి ముచ్చటనే కదా నువ్వు చెప్పింది బయటకు వచ్చి. ఎప్పుడు చూడు అదే పాడిందే పాట రానట్టు నేను గతంలో చెప్పిన అదే సామెత అయ్యలేదు.
ఇరవై ఒక్క వేల కోట్ల runa mafi చేసినాం, ఇన్ని వంద కోట్ల బోనస్ వేసినాం, మూడు వేల కోట్ల రైతు బీమా కట్టినాం, ఇక మళ్ళా ఈ రైతు బంధు ఏడు వేల ఐదు వందల కోట్లు వేసినాం అనుకుంటే ఇక ఇదే ముచ్చట చెప్తారు తప్ప కొత్తది ఏమొస్తలేదు. ఇక కొత్త ముచ్చట లేదు వీళ్ళ దగ్గర. ఏమైనా చేస్తే ఉంటుంది, చేయలేదు కాబట్టి లేదు. సో జమ చేస్తున్నట్టు వ్యవసాయ శాఖ మంత్రి Thummala Nageswara Rao ప్రకటించారు. పదిహేడు లక్షల రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తామని చెప్పారు. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ ప్రభుత్వం రైతు భరోసా నిధులను ఇక ఇది ఇట్లా ఉండను కానీ అన్నా జర ఎవరన్నా లైవ్ చూస్తున్న వాళ్ళు మీకు పడ్డాయా ఒకసారి చూసి చెప్పురు, జర మెసేజ్ పెట్టుర్రు. ఒక ఎకరం వాళ్ళకు ఎవరికన్నా అమౌంట్ పడ్డదా? పడితే జర్రా చెప్పుండ్రు ఒకసారి. నరేష్ అన్న గుడ్ మార్నింగ్. ఒక ఎకరం వరకు పడ్డాయా అన్న? ఏందట ఒక ఎకరం వరకు పడ్డాయా అన్ను అది మెసేజ్ పెట్టు, అది అది పోల్ పెట్టండి. ఏమున్నా ఒక ఎకరం రైతు బంధు నిధులు జమ అయినాయా, రైతు భరోసా నిధులు జమ అయినాయా, ఎకరానికి పడ్డాయని పెట్టిండు ఆయన. ఓకే, ఎకరానికి పడ్డోళ్ళు ఉంటే చెప్పండి, ఖచ్చితంగా పోల్ పెడుతున్నారు కదా, దానికి ఓటేస్తే మనకు క్లారిటీ వస్తుంది. అందరు రైతులకు అందినాయా లేకపోతే ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా అనేది కూడా తెలవాలి కదా మనకి. సో దాని ప్రకారంగా నమ ఆ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ ప్రభుత్వం రైతు భరోసా నిధులను నిర్ణీత వ్యవధిలో చెల్లించేందుకు కృతనిశ్చయంతో ఉందని స్పష్టం చేశారంటూ. ఇప్పుడు ఇది ఏం నెల, ఫిబ్రవరి మొదటి వారం నడుస్తూ ఉంది. గతంలో జనవరి నెలల డిసెంబర్ అండ్ జనవరి, కొన్నిసార్లు అయితే నవంబర్ నెలలో కూడా వచ్చినా మీకు అందరికీ యాదికి ఉండాలి. డిసెంబర్ జనవరి నెలలల్లా ఖచ్చితంగా మనకు రైతు భరోసా అంటే రైతు బంధు నిధులు అప్పుడు క్రెడిట్ అయినాయి, మనకు యాదికుంది. పంట పెట్టుబడి సాయం ఎప్పుడు అవసరమో అంతకంటే ముందే పడే అవకాశం గతంలో ఉంటుండే. ఇప్పుడు అయిపోయి ఇప్పుడు ఏదో వరి పంట వేస్తే అయితే కలుపులకు వచ్చింది ఆల్రెడీ. అది నాట్లు ఏదో అంటారు కదా, నారు పోసుకున్నప్పుడు కాదు, దున్నుకాలప్పుడు రాలేదు, నాటేసేటప్పుడు రాలేదు, చివరికి పైరు ఇంత పెరిగిన తర్వాత ఇంత పెరిగినాక ఇప్పుడు మధ్యలో కలుపులకు పోతా ఉన్నారు, ఇప్పుడు కలుస్తూ ఉన్నారు గ్రామాలలో. సో వరి కలుస్తుంటే ఇప్పుడు గీ టైంలో పెట్టుబడి సాయం ఇస్తారు. వీళ్ళకి ఏం చెప్పాలి వీళ్ళకి అంటే ఇప్పటిదాకా రైతు తీసుకొచ్చిందంతా అప్పుకు తీసుకొచ్చి ఏదో మిత్తికి తీసుకొచ్చి దానిపైన పెట్టుబడి పెట్టినట్టు. టైంకి అందియకుండా ఆకలి మీద పెట్టకుండా ఆకలి తీరిపోయినాకనో లేదా పేగు ఎండిపోయినాకనో తెచ్చి పెడితే అది ఎట్లా నిండుతుందా కడుపు, మరి బతుకుతారా, మరి బతికిస్తారా అట్లా? ఇక దీనట కృతనిశ్చయంతో ఉందని స్పష్టం చేసిరట. ఓ ప్రకటనలో పేర్కొంటూ ఇరవై ఆరున విడుదల చేసిన నిధులతో కలిపి పదకొండు వందల ఇరవై ఆరు కోట్ల రైతు భరోసా నిధులు జమ చేసినట్టు అవుతుందన్నారు. ఎంత తెలుసా, వీళ్ళు పెట్టుకున్న ఎనిమిది వేల కోట్ల ఈ ఈయన చెప్పే పదకొండు వందల కోట్లు అంటే ఓ టెన్ పర్సెంట్ కూడా టెన్ పర్సెంట్ కూడా అయినట్టు కాదు ఇది. పదివేల కోట్ల రూపాయలలో ఒక టెన్ పర్సెంట్ ముచ్చట ఇది. పది శాతం చేసి ఇంత పెద్ద ముచ్చట చెప్పుకుంటే ఎట్లా ఈ దిశ వాళ్ళ కన్నా జర సిగ్గుండాలి. దీని గురించి ఇంత పెద్దగా రాసుడు, మొత్తం ఏదో ఉద్ధరించినట్టుగా రాష్ట్ర రైతాంగాన్ని మొత్తానికి.
ఇప్పటికే రైతు బంధుకు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు, రుణమాఫీకి ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లు, రైతు బీమాకు మూడు వేల కోట్లు పంపిణీ చేశామని, పంటల గిట్టుబాటు ధరల కోసం ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఎన్నడూ లేని విధంగా పద్నాలుగు వేల ఎనిమిది వందల తొంభై మూడు కోట్లతో ఇరవై లక్షల పదకొండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మెట్రిక్ టన్నుల పత్తిని మద్దతు ధరకు కొనుగోలు చేసినట్టు, పత్తి పంట పూర్తి సేకరించ పూర్తిగా సేకరించడానికి కేంద్రాన్ని గడువు కోరినట్టు వెల్లడించారు. నాలుగు వందల ఆరు కోట్లతో సోయాబీన్, పెసర్లు, కందులు పంటలను మార్కెఫెడ్ ద్వారా రైతుల వద్ద నుంచి మద్దతు ధరకు ప్రభుత్వం కొనుగోలు చేసినట్టు చెప్పారు. ఇదే రైతులు ఆ కందుల రాశులను చూపించిండ్రు, ఇదే రైతులు ఆ పత్తి పంటను చూపించారు. ఏ పరిస్థితి ఉన్నది, ఎట్లా ఉన్నది, మద్దతు ధర రాక ఏడుదాడ మార్కెట్ యార్డులలో పడేసిన పరిస్థితి, అక్కడ ఆ బ్రోకర్ల ఏజెంట్ల బాధలు తట్టుకోలేక, వాళ్ళు పెట్టే బాధను తట్టుకోలేక, తక్కువ కమ్మలేక, ఎక్కువ ధర రాక నష్టపోయిన రైతులను చాలామందిని చూసినాం మనం. ఇప్పుడు ఏదో గొప్పగా మేము ఇంత కొన్నాం, అంత కొన్నాం, ఇంత ఉద్ధరించినాం, అంత ఉద్ధరించినాం. రైతులు పంట పండియడానికి పడే కష్టమా మీదేమన్నా, అంత కష్టమా అదేమన్నా? ఈ వానాకాలం రికార్డు స్థాయిలో వరి ఉత్పత్తులు పెంచేలా చర్యలు తీసుకుని మద్దతు ధర కొనుగోలు చేసినట్టు తెలిపారు. యాసంగిలో నలభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు కాగా రూపాయలు పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్లకు, అట్లే ఖరీఫ్ సీజన్లో యాభై రెండు పాయింట్ ఐదు ఒక లక్ష లక్ష మెట్రిక్ టన్నులు అయితే పన్నెండు వేల ఒక వంద డెబ్బై ఎనిమిది కోట్లకు కొనుగోలు చేసినట్టు పేర్కొన్నారు. సన్న ధాన్యానికి రూపాయలు ఐదు వందల బోనస్ ఇచ్చి రైతులకు పదకొండు వందల యాభై నాలుగు కోట్లు వారి ఖాతాలో ఖాతాలో జమ చేసినట్టు చెప్పారు. ఈ యాసంగి సీజన్కు కూడా సన్నాలకు బోనస్ కొనసాగిస్తామని, పసుపు మిరప పంటలకు మద్దతు ధర నిర్ణయించడానికి కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్టు తెలిపారు. కేంద్ర ప్రభుత్వంలో నిరంతరం ఎరువుల కేటాయింపులకు విజ్ఞప్తులు చేస్తున్నామని, congress ప్రభుత్వానికి మొదటి ప్రాధాన్యత అన్నదాతలేనని వివరించారు. అన్నదాతలే మొదటి ప్రాధాన్యత అనట ఈ Thummala Nageswara Rao కి, వీళ్ళ ప్రభుత్వానికి. సరే, ఇది ఇట్లా వెళితే వీళ్ళ ప్రభుత్వం అంటే ఇక వీళ్ళ పార్టీకి, ప్రభుత్వం మనదే, పార్టీ వాళ్ళది. అయితే ఇక్కడ ఒక ముచ్చట ఏంటిదంటే, మొన్నటిదాకా సన్నవాడ్లు వేస్తే ఆ సన్నవాడ్లకి బోనస్ అని చెప్పి మొన్న తీసుకున్నారు కదా ఖరీఫ్లో. ఈ యాసంగిలో కూడా ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఇప్పుడు యాసంగిలో కూడా మనకు ఈ ఖరీఫ్కి రబీకి రెండింటికి కూడా ఖచ్చితంగా బోనస్ ఇస్తామని చెప్పి ఒక ముచ్చటైతే చెప్పిండ్రు. కానీ అసలు ఈ టైంలో ఈ టైంలో యాసంగి పంట ఎవరన్నా సన్నవాడ్లు పెడతారా? ఇక అది అడుగురు, ఇక రైతులను అడుగురు ఒకసారి. ఇక నాకంటే ఎరకలేదు అనుకుందాం, నాకంటే ఎరకలేదు, నేనేదో చిన్న రైతు అనుకుందాం, పెద్ద రైతులను అడుగురు ఎవరన్నా. ఇప్పుడు మరి ఎవరన్నా సన్నవాడ్లు పెట్టొచ్చునా, పెడతారా, ఈల్డింగ్ వస్తుందా రాదా, దిగుమ దిగుబడి వస్తుందా రాదా అనేది రైతులను అడుగుర్రి. దానికి ఎన్ని రోగాలు పడతాయి, ఎన్ని కథలు ఉంటాయి, మరి నీళ్లు సరిపోతాయా సరిపోవా? ఇప్పుడు ఈ టైంలో ఈ టైంలో నీళ్లు సరిపోతాయా, పెట్టొచ్చునా? దానికి ఎంత నీళ్ళు ఎంత అవసరం పడుతుంది తెలుసా, తడి ఎంత అయ్యాలో తెలుసా?
అట్లాంటి పరిస్థితుల్లో రైతు ఇప్పుడు వేసేది దొడ్డువాడ్లు అయితే మీరు సన్నవాడ్లకు బోనస్ కంటిన్యూ చేస్తామని గొప్పగా ఏదో గొప్పగా చెప్పడానికి ప్రయత్నం చేసిండ్రు. ఇక ఎకరం వరకు ఉన్న వాళ్ళకట పడ్డాయట పైసలు. ఒక్కసారి మెసేజ్ పెట్టుతురా అన్న ఎవరన్నా పడుతున్నాయని? పడలేదని ఎక్కువ పెట్టిరా? పడలేదని ఒక్క డిస్టిక్ కాదన్న, ఇక మన దగ్గర పూర్తిగా అది ఉంది, రిపోర్ట్ ఉంది, ఏ డిస్టిక్లో ఎంతమంది అనేది. ఇది ఏంది జిల్లాల వారిగా నా దగ్గర డేటా ఉంది. మరి మీది ఏ జిల్లా, మీకు ఎందుకు పడలేదు ఒకసారి చెక్ చేయించుకోవాల్సి ఉంటుంది. మరి ఇలా నమ్మనికి లేదు ఈ దొంగలని, పక్కా కాదు కదా, గ్యారంటీ లేరు కదా, వస్తుందా రాదా. ఇప్పుడు గదే నాలుగో బిడతలు కదా రుణమాఫీ అని పేరు చెప్పి అందరు లిస్టులు వచ్చినాక పైసలు పడకపోతే ఇప్పటిదాకా దాన్ని అడిగేటోడే లేడు కదా. ఇప్పటిదాకా టైం మీద అడగకపోతే అడిగేటోడే లేడు ఇప్పటిదాకా. కనీసం ఒక వారంకో పది రోజులకో పడతాయని అన్నాం, మొన్న దాకా పడ్డాయి మెల్లగా మెల్లగా మెల్లగా. ఇప్పుడు కొంతమందికి అసలుకే రాలే. వాళ్ళందరూ ఏమనుకుంటారంటే అసలు మొదలు అడిగితే అయిపోవు, ఇప్పటిదాకా రెండు నెలల దాకా ఇంకేం చేస్తున్నారు మీరు అన్నట్టు అయిపోతుంది వాళ్ళది. కనీసం బ్యాంకులన్నా పోయి అడగాల్సిన పరిస్థితి ఇప్పుడు. ఇక మీరు ఏ జిల్లాలో ఒకసారి పెట్టుర్రి, రాలేదు అని చెప్పిన వాళ్ళు ఒకసారి జిల్లా పేరు పెట్టుర్రి. ఇవి ఒకసారి చూడండి, ఇది Rythu Bharosa Yasangi twenty four twenty five district wise beneficiaries and amount as on five two twenty five ఇవాళ వరకు. ఇగో ఇక్కడ చూడండి, ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే యాదాద్రి భువనగిరి దాకా మొత్తం ఇగో పడ్డ అమౌంట్లు, అట్లే ఫార్మర్స్ రైతులు ఎంతమంది అని ఇరవై ఒక్క లక్షల నలభై ఐదు వేల మూడు వందల ముప్పై మంది రైతులకి పదకొండు వందల ఇరవై ఆరు కోట్లు పడ్డట్టుగా ఇక్కడ లెక్క చెప్పిండ్రు. ఎక్కడెక్కడ ఎంతెంత అమౌంట్ పడ్డది, ఏ ఏ జిల్లాకి ఎంత పడ్డది అనేది క్లారిటీగా లెక్క ఉన్నది. మరి మరి మీకు ఎందుకు రాలేదనుకుంటా ఉన్నారు? మీకు రాకపోతే మరి ఏందో ఒకసారి నాకు కామెంట్ చేయండి వాట్సాప్లో. ఇదేదో ఏదో వచ్చింది కదా మనకు, కర్మకాలం వచ్చినట్టు అయిపోయింది, ఎకరంకు కూడా ఎదురు చూసుడు అయిపోయింది. అంటే వాళ్ళ పరిస్థితి అట్లా ఉన్నది కాబట్టి ఈ దొంగలేదు నమ్మకుండా గడికి గడికి చూసుకునే పరిస్థితి వచ్చింది. అసలు నేను చెప్తున్నా కదా, గతంలో ఒక్క గిట్ల గిట్ల ఉంటేలే ఆగమైపోదు రైతులు ఇప్పటికీ. అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో మొదలుపెట్టిర్రు వీళ్ళు. ఇగో రెండు వేల పద్దెనిమిదిలో మొదలుపెట్టిర్రు, ఏది kcr హయాంలో, అదే రైతు బంధు రూపంలో తొమ్మిది సార్లు వేసిర్రు. సబ్జెక్టు కరెక్షన్ ఒకసారి అటు ఇటు అయితే నాకు తెలియదు కానీ కరోనాలో కూడా వేసిర్రు బరాబరే. అయితే తొమ్మిది సార్లు క్రెడిట్ అయినాయి మనకు అమౌంట్లు. ఈ తొమ్మిది సార్లు అయిన లెక్కలు చూస్తే ఒకసారి వీళ్ళ లెక్క ఒక్కొక్క ఎకరం ఒక్క ఎకరం రెండు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు వేసుకుంటూ పోతున్నాం మనకి. ఇట్లా గీ లెక్కలు గీ డేటా ఇదంతా బయట పెడితే ఒక నూరు సార్లు చెప్పుకోవాలి వీళ్ళు, ఒక్కసారి కాదు వంద సార్లు చెప్పుకోవాలి kcr నేను వేసినా నేను వేసినా నేను వేసినా అని చెప్పి. అప్పుడు ఎదురు చూడాల్సిన అవసరమే లేకుంటుండే. నేను అనేది ఇలా kcr బాగా చేసిండు, ఉద్ధరించిండు, గొప్ప చేసిండు అంటలేను, కానీ అప్పుడు అసలు రైతు బంధు అనే సబ్జెక్టే ఉండకపోతుండే, ఆటోమేటిక్గా దానికి అది పడిపోతుండే, రైతులకు అది చాలా సంతోషంగా ఉంటుండే. ఒకరు ఇట్లా నీకు వచ్చిందా నీకు వచ్చిందా అని అడిగే పరిస్థితి కూడా ఉండకపోవు. అసలు మీకు పడ్డాయా లేదా అని కూడా ఇంకొకరిని అడిగే అవసరం పడకపోవు, ఎవరికాలకు పక్కా పడతాయని గ్యారంటీ ఉంటుండే. ఇలా చూడండి ఒకసారి, ఇగో ఈ ఒక్క ఎకరం వేసి వీళ్ళు మొత్తం ఇక దీన్ని ఉద్ధరించినట్టుగా ఇగో అందులో మళ్ళీ ఏ ఇంకా నయము ఫ్లెక్సీలు కట్టను ఉంటారా, ఒక్కొక్క పని చేయని ఉంటారు ఈ గ్రామాలల్లో. congress వాళ్ళంతా కలిసి ఒక పని చేయరు ఊర్లో. ఇప్పుడు ఎన్నికలు వస్తాయి కదా సర్పంచ్ ఎన్నికలు, దాంట్లో ఓట్లు మంచిగా గుద్దిపించుకుందరు. ఓ ఫ్లెక్సీ కట్టుర్రు ఇట్లా, పలానా రాజయ్యకు ఒక ఎకరంకు ఇలా పడ్డాయి పైసలు, పలానా మల్లయ్యకు ఒక ఎకరంకు ఇలా వేయించినాం అని చెప్పి మీరు ఒక ఫ్లెక్సీలు కట్టి అలా ఫోటోలు వేయరు. ఒక పని చేయరు, రైతుల ఫోటోలు కూడా పెట్టుర్రు, పని అయిపోతుంది. ఈ రైతుకి ఇలా ఆరు వేలు పడ్డాయి అని చెప్పి ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి అలా కోత పెట్టి అది సగం ఎగబెట్టి మళ్ళీ లాస్ట్కి తీసుకొచ్చి ఒక్క వెయ్యి రూపాయలు కలిపి ఆరు వేలు వేసి అలా దాన్ని పెద్దగా ఇట్లా మా అంత తోడు లేడు, వీరులం శూరులం ధీరులం అని చెప్పుకున్నట్టుగా ఇలా ఒక ఎకరంకి వేసి దీన్ని గొప్పగా రి రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఏమక్కర ఇది? అప్పుడు పది ఎకరాలు కాదు యాభై ఎకరాలకి రెండు లక్షల యాభై వేల రూపాయలు పడ్డా కూడా సడి సప్పుడు లేకుండా పడుతుండే. ఏడున్నర వేల కోట్ల రూపాయలు అసలు ఏర్పడకుండా మన అకౌంట్లలో జమ అవుతుండే. ఇవాళ ఏమైపోయిందంటే ప్రజలందరికీ చెప్పేటట్టు సుడూరిగో రైతుకి ఇలా మేము పెట్టినాం, సుడూరిగో బిచ్చం వేసినాం, ఇవాళ ఒక ఎకరంకు రెండు ఎకరాలకు రేపు వేస్తాం, మేము వేసేపటికి వీళ్ళు బతుకుతుండ్రు అన్నట్టుగా రైతులను ఏ ఎట్లాంటి ఏ దయనీయ పరిస్థితి చూడు, ఏడికి తీసుకొచ్చిర్రు. అన్నా సంగారెడ్డి లిస్టు పంపు అంటూ, లిస్ట్ అంటే గట్లలేదు బ్రదర్. ఇగో సంగారెడ్డిలో ఎంతమందికి పడ్డాయి చెప్పాలా? ఇగో ఈ సంగారెడ్డిలో లక్ష పదిహేను వేల మందికి పడ్డాయి. మరి లిస్టు గట్ల ఉండదు, మళ్ళా రైతు రైతు లిస్టు ఉంటుంది. అది అబ్బో గట్ల ఉంటే లక్షల పేపర్లు మనం యాడ అది కింద మెయింటైన్ చేయలేరు ఫైల్, అట్లా ఉంటే ప్రభుత్వం దగ్గర ఉంటుంది. ఇక్కడ ఇగో సంగారెడ్డి మనకు వచ్చింది, దానంతా కూడా కన్సాలిడేట్ చేసి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది, కన్సాలిడేటెడ్ రిపోర్ట్ ఇది. లక్ష పదిహేను వేల మంది రైతులకు మీ దగ్గర యాభై రెండు కోట్ల రూపాయల ఇరవై ఏడు లక్షల క్రెడిట్ అయినాయి. మరి యాభై ఏడు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలు సంగారెడ్డి జిల్లా క్రెడిట్ అయినాయి. ఒక్క ఎకరానికి పడ్డట్టుగా వాళ్ళు లెక్కతో సహా చెప్పారు. మరి ఒక్క ఎకరంకు మీకు ఎందుకు పడలేదు? మరి ఏడాగిపోయినాయి. లేక ఇది పెద్ద పరిశాన్ వచ్చింది అసలు, ఎదురు చూసినట్టు అయిపోయింది, పిట్టకు పెట్టినట్టు. ఊర్లలో పిట్టకు పెడతారు చూడు, కాకి ముడతలేదని పిట్టకు పెట్టి ఎదురు చూసినట్టు ఉన్నది ఈ ప్రభుత్వానికి. రైతులకు గింత అవసరమా? ఏమక్కర్నా గడికి ఫోన్ చూసుకోవాలి. ఇంకోటి కనీసం కొంత ఐడియా ఉన్నాయన్నైనా చదువుకున్న ఆయనన్నా కొంచెం సరే ఇలా కాకపోతే రేపు పడతాయేమో వార్తలలో చెప్పిండ్రు, లేదా జర్నలిస్ట్ నరేష్ అని చెప్పిండు, పది తారీఖు వరకు అందరు క్రియేట్ అయితే ఏటా అన్నట్టుగా ఉంటే తెలిసిన ఆయన తెలుసుకుంటాడు. అసలు ఇదంతా తెలియని రైతు ఎవరన్నా ఉంటే, అసలు చదువుకోని రైతు, లేదా ఇదంతా ఐడియా లేని రైతు, స్మార్ట్ ఫోన్ లేకుండా నార్మల్ ఫోన్ ఉన్న రైతు, ఆయన ఏం చేస్తాడో తెలుసా? గడికి ఇట్లా చూసుకుంటాడు మెసేజ్, ఏమన్నా వడ్డాయిరా పోడా చూడకపోయినవరా అని గడికి మనమని అడుగుతాడు. వాడు నీ తాత అది రానేలేదు, నువ్వు నా స్థానం తింటున్నావు అని వాడు అంటాడు. ఈ ఇద్దరు ఇదో పంచాయతీ ఉన్నది ఇదిగా, అది వస్తుందా రాదా, వేస్తారా వేయరా. ఇంకో పక్క టెన్షన్ ఏంటిదంటే వస్తుందా రాదా అనేది కొంత క్లారిటీ ఉన్నారు, వాడు వాడు ఇస్తే ఇయ్యను లేకపోతే లేదు, వాని ఇంట్లో రాయి వాడా అన్నోడు మస్తుకున్నారు. కానీ కొన్నిసార్లు కొన్నిసార్లు ఇట్లా పడ్డాయని చెప్పినాక ఇట్లా రిపోర్ట్ ఇచ్చినాక ఏమవుతుందంటే కొంచెం ఆగమవుతుంటారు. అరే ఇట్లా గో మా జిల్లాలో ఇంతమంది, కరీంనగర్ జిల్లా ఉన్నది డెబ్బై మూడు వేల మందికి వేసిరట, కామారెడ్డిలో లక్ష మందికి వేసిరట. ఇప్పుడు ఆ లక్ష మంది అంటే అలా ఆ ఒక్క ఎకరం లోపున్న రైతు ఏమనుకుంటారంటే నేను లక్షలు లేనా, నాకేమైంది రైతు బంధు ఎందుకు రాలేదని చెప్పి ఆయన ఆగమైతా ఉంటాడు. ఇగో అదే ప్రాబ్లం. ఇదైతే డిస్ట్రిక్ట్ వైజ్ రిపోర్టు. మరి పడ్డకాడికి పైసలు అయితే ఇలా ఓ పదకొండు వందల ఇరవై ఆరు కోట్లు వేసినామని చెప్పి ఇరవై ఒక్క లక్షల మంది రైతులకు క్రెడిట్ అయినాయని చెప్తా ఉన్నారు. ఒకసారి అది మరి మీ మీ దగ్గర ఒకసారి చెక్ చేసుకోండి, ఏ వాళ్ళ దగ్గర మరి పడేట కదా ఎకరం లోపు ఉన్న వాళ్ళకు, మరి నాకు పడలేదని చెప్పేదని ఉంటే అడగండి, వాళ్ళు చెప్తారు మరి సమాధానం ఏదైనా ఉంటే దానికి సంబంధించి. ఇక దీనికి సంబంధించి ఇంకా ఇగో సేమ్ వెలుగు పత్రికల గొప్పగా రైతుల ఖాతాల్లో భరోసా డబ్బులు అంటూ ఇక ఆ లెక్క ఆ కథ, ఇక టాప్లో నల్గొండ, రెండో ప్లేస్లో సిద్దిపేట, సూర్యాపేట జిల్లాలు అంటూ ఇక అన్ని పత్రికలలో ఆల్మోస్ట్ ఇది ఒక పెద్ద వార్తగా గొప్ప విషయంగా రైతులకు ఒక ఎకరానికి ఇచ్చి గీ మాత్రం ఖర్చు పెట్టి పదకొండు వందల కోట్లు పెట్టి ఏం కథ ఏంది, గా మూసీలో పోస్తా అని చెప్పిర్రు లక్ష యాభై వేల కోట్లు, కాళేశ్వరం కట్టిర్రు లక్ష కోట్లు. ఇట్లా లెక్కేసుకుంటూ పోతే అసలు ఎన్ని ప్రాజెక్టులకి, ఎన్ని రిజర్వాయర్లకి, లేదా ఎన్ని రోడ్లకి, ఎన్ని అభివృద్ధి పనులకి ఎన్నెన్ని వేల కోట్లు, ఎన్నెన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినరో అదంతా చెప్పుకొని అంటే వాటి గురించి మాట్లాడని వాళ్ళు ఇలా ఒక ఎకరం రైతుకేసి దాన్ని గొప్పగా గొప్పగా చెప్పుకోవడం మరి ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇగో సేమ్ పదిహేడు లక్షల మంది ఖాతాల్లో రైతు భరోసా జమ అంటూ ఇక అసలు ముచ్చట మిగతా వాళ్ళకి ఎప్పుడు వస్తుంది అన్న. ఇక ఇది ఇక ఇప్పటిదాకా ఒక పంచాది ఒక ఎకరం వల్ల కొంతమందికి పడ్డాయట, పడ్డోళ్ళు ఓకే హ్యాపీయే, పడని వాళ్ళు ఇక హ్యాపీ అంటే ఎట్లా అయిపోయిందంటే సచినోని పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టు అయిపోయింది ఇది. ఇక ఏదో ఒకటి ఆడు సచినోని పెళ్ళికి పోతే ఏదో ఏదత్తే కదే మరి, ఇక ఇక దాన్ని ఏం పెట్టుకోవాలి మరి, ఇంకా ఏం చేస్తారు మరి, ఏది వేస్తే కదే ఇక వచ్చిన కాడికి చాలన్నట్టుగా అయిపోయింది. ఇక ఏడు వేల ఐదు వందల వీకింది, ఆరు వేల కాడికి వచ్చింది, అది కూడా వస్తుందో లేదో క్లారిటీ లేదు. పడ్డోళ్ళు కొంతమందికి పడ్డది. సరే ఒకే ఎకరం వాళ్ళకు పడుతున్నాయి పక్కాగా, నిన్న మిస్ అయిన వాళ్ళు ఉంటే ఇలా పడతాయేమో చూద్దాం. ఎందుకంటే వీళ్ళు చెప్పుడైతే మాలస్గా చెప్పిండ్రు ఐదు తారీఖు వరకు అని రిపోర్ట్ అనే వరకు అంటే మనకు భయం అవుతుంది. అరే ఐదు తారీఖు నేను అయిపోయాయి కదా, చూస్తే మరి నిన్నటి వరకు క్రెడిట్ అయినట్టుగా చెప్తా ఉన్నారు, మరి అకౌంట్లలో పడితే నాకు మెసేజ్ రావాలి కదా అని చెప్పి రైతులంతా ఆగమవుతారు కదా. అసలు ముచ్చట గది, ఎకరం లోపు ఉండి అర్ధ ఎకరం ఎకరం ఉంటే ఖచ్చితంగా పడాలి వాళ్ళకి మరి. సో ఇక్కడ పడలేదు అనేది ఒక భయము. ఇక ఇంకొక ముచ్చట అసలు ముచ్చట, ఈ సరే అన్న ఈ ఒక్క ఎకరం అయిపోయి దాటిపోయి, రెండేంది మూడేంది నాలుగేంది పదేంది, అసలు వీళ్ళందరికీ ఎప్పుడు పడతాయి అమౌంట్లు, ఏమన్నా అవకాశం ఉందా అంటే ఇగో దానికి సమాధానం ఇక్కడ ఉంది. ఇగో ఈనాడు పత్రికలు రాసిరు ఏంటంటే నిర్ణీత కాల వ్యవధిలో అందరికీ చెల్లిస్తామంటూ రైతు భరోసా పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎకరం వరకు సాగులో ఉన్న భూములకు బుధవారం ఇక విడుదల విడుదల అయ్యాయని చెప్తూ ఇక్కడ ఇక్కడ ఎవరైతే రా అంటే ఇంకా ఇప్పటిదాకా రెండు ఎకరాలు మూడు ఎకరాల విషయం తెలియని వాళ్ళ గురించి ఇంగ్లో మాత్రం రాసిండ్రు. ఇది మనకున్న సమాచారమే, అది బరాబరే. కానీ నిర్ణీత వ్యవధి అన్నాడు చూడు, అది భయమవుతా ఉన్నది. ఎందుకు వీళ్ళు చెప్పేటి అన్నీ ఈ ఉడతలు పట్టే ముఖాలన్నీ కూడా విడతలు, పేజీలు, లేకపోతే విడతల వారిగా అని చెప్తారు కదా. ఇగో గాడ పంచాయతీ వచ్చింది, ఇగో మెదక్లో ఇంతమందికి వచ్చింది, సంగారెడ్డిలో ఇంతమందికి వచ్చిందని చెప్పి ఇగో రైతు భరోసా పథకాన్ని ప్రారంభించిన అనంతరం జనవరి ఇరవై ఏడు నుంచి బుధవారం వరకు మొత్తం ఇరవై ఒక్క లక్ష నలభై ఐదు వేల మూడు వందల ముప్పై మంది రైతుల ఖాతాల్లో పదకొండు వందల ఇరవై ఆరు కోట్లు జమ చేశామని మంత్రి Thummala Nageswara Rao తెలిపారు. రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రైతు భరోసా నిధులను నిర్ణీత కాల వ్యవధిలో అందరికీ చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని కృత కృత నిశ్చయంతో రాష్ట్ర ప్రభుత్వం ముందట మిగిలిన నిధులన్నీ కూడా త్వరలోనే విడుదల చేస్తామని, త్వరలో ఏందో త్వరలో వీళ్ళు త్వరలో నూటికి నూరు శాతం ప్రయత్నం ఖచ్చితంగా అని అంటే భయమవుతుంటుంది. లేదు ఒక పని చేయాలి అసలు. ఈ Thummala Nageswara Rao ను ఆ ముఖం కూడా గట్టినే తయారైపోయింది. ఇక మనము చేనులలో పెట్టుకుంటాం చూడు ఇట్లా బొమ్మ, ఏం బొమ్మ, గడ్డి బొమ్మ, దిష్టి బొమ్మ పెట్టుకుంటాం చూడు. ఈయన ముఖం కడి చేసుకొని దిష్టి బొమ్మ తగిలేసి ఆడ పెట్టుర్రు సప్పుడేక, ఆ పిట్టలు ఆ పందులు అవైనా రాకుండా ఉంటాయి. అట్లా ఉన్నది ఆ ముఖం, అది దరిద్రం ముఖం అది. దాపు అట్లా అట్లా చూస్తే కూడా మనకు తాసిలు అంటారు చూడు గ్రామాలలో, ఈ తాసిలు ముఖ పోడరా అంటారు చూడు, తాసిలో లెక్కనే ఉన్నాడు, అంత అధ్వానంగా ఉన్నాడు. ఆ ముఖం అట్లే ఉన్నది, ఆయన మాట అట్లే ఉన్నది, ఆయన చేతలు కూడా అట్లే ఉన్నాయి. అందుకే ఈ తాసిల ముఖపని తీసుకుపోయి కనీసం దిష్టి బొమ్మ లెక్కనన్నా పెట్టురు ఆ గ్రామాలలో, ఆ పంట పొలాల కాడ. మొన్న ఒక ఆయన చెప్పిండు కదా, ఏమంటారు మొక్కజొన్న వేస్తే మక్క పంట వేస్తే మొత్తం నాశనం, పందుల పాలు అవుతున్నాయి, కోతుల పాలు అవుతున్నాయి అంటే ఆడ తీసుకుపోయి కట్టుర్రి ఇట్లా, ఆయనను కట్టకుర్రి, ఆయన బొమ్మను కట్టుర్రి అట్లా. అట్లానే భయపడి పారిపోతాయి. ఎందుకంటే మనం మనకు భయం అవుతుంది, రైతులకు భయం అవుతుంది ఆయన చూస్తే. కనీసం అవన్నీ పారిపోతాయి కదా, పారిపోతాయో ముఖం మీద మనం ఓసిపోతాయో. ఇక ఇచ్చేది గింత, చెప్పేది కొండంత, ఏదో ఇక మేము మా అంతటోడు లేడు, మేము పొడిచినట్టు వాడు పొడవడని చెప్పుడు. సేమ్ అన్నిట్లల్లా ఈ నిర్ణీత కాల వ్యవధి అంటే ఏంటిది అన్నా సరే ఇదంతా చెప్పినా కూడా నిర్ణీత కాల వ్యవధి గురించి చెప్పలేదు. <laughs> ఎన్నడొస్తాయి అన్న పైసలు రెండు ఎకరాలకు, మూడు ఎకరాలకు, నాలుగు ఎకరాలకు, ఐదు ఎకరాలకు ఏమైపోయిందంటే ఇక వాళ్ళ దగ్గర పైసలు లేవనేది ఒకటి, చెయ్యాలన్న చిత్తశుద్ధి లేకపోవడం ఒకటి, ప్రతిపక్షాలు కూడా గట్టిగా అడుగుతలేవు. ఇక అడిగే కాడికి అడుగుతున్నాయి, సప్పుడేకుంటున్నాయి. అసలు ముచ్చట ఏంటంటే పదిహేను తారీఖు లోపల మనందరికీ మనందరికంటే పది ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకి, పది మీదోళ్ళు ఎట్లా, ఇరవై వాళ్ళు ఎట్లా అంటే ఇక దాన్ని భగవాన్కు మాలూమంటారు చూడు, అట్లా మన చేతిలో లేదు అది. పది ఎకరాల దాకా అయితే పక్కాగా, ఎందుకంటే అలా ఓట్లు గవ్వే. నేను అదే ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నా. పది ఎకరాల లోపు రైతులైతే పక్కాగా గ్రామాలలో చిన్న రైతులే ఉంటారు. సో ఎంత పెట్టి కూడా పది పైన ఉన్నాయంటే ఇక భూస్వాముల కింద వస్తారు, ఇక ఇరవైలు ముప్పైలు ఉంటాయి. అలా నువ్వు జర పెద్ద రైతులు అని చెప్తారు కదా, మోతుబారు రైతులు అని చెప్తారు కదా. సో ఈ సన్నకారు చిన్నకారు రైతుల గురించి మాట్లాడాలంటే పది ఎకరాల లోపు ఉంటారు కాబట్టి వీళ్ళకు పక్కగా తొందరగా వేసేస్తే ఏదైనా ఎలక్షన్కి పోతే ఆ కొన్ని ఓట్లు పైన ఉన్నోడు వేసని వేయకపోను కానీ వీళ్ళ లోపల ఉన్న వేస్తే సరిపోతుందని చెప్పి అనుకుంటారు. కాబట్టి వాటి కోసమన్నా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకే పదిహేనో తారీఖు లోపు పక్కాగా నాకున్న సమాచారం చెప్తా ఉన్నా మీ అందరికీ కూడా రైతు బంధు, రైతు భరోసా నిధులు మీకు పక్కాగా క్రెడిట్ అవుతాయి. ఎవరు కూడా అపోహ పడద్దు. మనం దీంతో పాటు రుణమాఫీకి సంబంధించి అయితే కంటిన్యూగానే ఉన్నది, దాన్ని ఎక్కడ ఆపలేదు, ఎవరు కూడా ఆలోచన పెట్టుకోకుర్రి. అన్న రుణమాఫీ గోవిందానా, ఇక రుణమాఫీ మాట్లాడు బందా వద్దా అంటే ఇప్పుడు పైసలు వేస్తూ ఉన్నారు కాబట్టి దీన్ని మనము ఇమీడియట్గా ప్రెజర్ చేసి వీలైనంత తొందరగా చేయించుకోవాలి. దీని తర్వాత ఖచ్చితంగా ఆ షెడ్యూల్ కథ ఉంటుంది, లోపలుండి కాని కథ ఉంటుంది, ఖచ్చితంగా కొట్లాడు ఉంటుంది, వాళ్ళతో మాట్లాడు ఉంటుంది. మీరు అన్నీ కూడా చూస్తారు, ఏది కూడా ఊరుకునేది లేదు. నేను ఏదో చెప్పిండు కానీ అన్న ఇంకా స్పీడప్ చేస్తలేడని అనుకోకుర్రి, అపోహ పడకుండ్రి. దాని కథ వేరే ఉన్నది, దాన్ని ఎట్లా నడవాలో అట్లా నడుస్తుంది. ఆ సిచ్యువేషన్ వచ్చినాడు మీరే చూస్తారు.